కుమారులను, కోడలను, మనవలను, కుమార్తెలను, మనవలను, మనవరాలను, కుటుంబ సభ్యులందరినీ కృపలో అందరికీ మంచి ఆరోగ్యం, శక్తి, బలమునిచ్చి దీర్ఘ ఆయుష్మంతులుగా బలపరిచి నడిపించమని ప్రార్థన.
దేవా, తాకండి. యేసు నాయన. స్తోత్రమయ్యా.
నాయనా, మరి చిన్నలుడు ప్రభువా, చిన్న పాస్టర్ గారిని బట్టి స్తోత్రం.
యేసు.
నాయనా, చెల్లిని బట్టి స్తోత్రం అయ్యా.
హలో.
యవ్వన కాలములో మీ యొక్క సేవలో ఆ బిడ్డలు మీరు ఎన్నుకున్నారు నాయన. ఇదిగో తండ్రి, మీ యొక్క కృప చేత నింపండి, మీ అభిషేకముతో ఇంకా పెంచండి ప్రభువా.
స్తోత్రం.
అద్భుతంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం.
దేవా, తండ్రి, తండ్రి,
బలపరచండి. అలాగే వారికి ఇచ్చినటువంటి మెయిన్ సంఘాన్ని, ఇదో నాయన, మరి రెండో సంఘాన్ని, అలాగనే ప్రభా, ఇదో నాయన, శివరాంపేట నూతనంగా కట్టబడుతున్న మందిరాన్ని నాయన, ఇప్పుడు కనుక మరి అన్ని మీరే సహాయం చేశారు. మిగతా చాలా కావాలి ప్రభా, అవన్నీ కూడా మీరు సహాయం చేసి నడిపించమని ప్రార్థిస్తున్నాం.
అవును నాయన. యేసు.
ముప్రాసపాలెంలో నాయన, ఇదో తన స్థలం అయితే నాయన తండ్రి ప్రభా నాయన, మీరు ఇదిగో ప్రభా నా తండ్రి నాయన మీరు ఇచ్చారు ప్రభా. అయ్యా, ఇదిగో తండ్రి నా మందిరం కట్టబడే కృప దయచేయండి.
ఆమేన్.
ఇది నాయన కృపలో సహాయం చేయండి తండ్రి. వారికి ఇచ్చిన పరిచారకులను ప్రభువా నా తండ్రి వారిని బలముగా వాడుకోమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
స్తోత్రం.
సంఘ పెద్దలను, విశ్వాసులను, పరిచారకులను, వారిని, వారి బిడ్డలను, వారి కుటుంబాలు అందరినీ కూడా నాయన సులక్షణంగా కాపాడుతూ బలపరచమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఇదిగో నాయన, మా హోలీ స్పిరిట్ మినిస్ట్రీని ఏదైనా పెద్దల్ని నాయన, చిన్నలు, మా తోటి వారిని, ప్రతి ఒక్క దైవజనుని, దైవజనురాల్ని, వారి యొక్క బిడ్డలను, సంఘాలను నాయన, వారి పరిచర్యలను తండ్రి, సంఘ పెద్దలను, విశ్వాసులను అందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన.
Yes.
నీ కృపలో భద్రపరిచి ప్రభువా, ఈ హోలీ స్పిరిట్ మినిస్ట్రీని అయ్యా శాఖోప శాఖలుగా వర్ధిలింప చేయమని ప్రార్థిస్తున్నాం.
యేసు నాయన.
అవసరత మీ మహిమలో మీరు తీర్చుదురుగాకని ప్రార్థిస్తున్నాం.
అవును.
ఇదో నాయన, అయ్యా, నీ కృపతో వర్ధిల్ల.